నా శత్రువులు చురుకైన వారును బలవంతులునై
నా శత్రువులు చురుకైనటువంటి వారును బలమైనటువంటి వారునై ఉండి
ఉన్నారు. నిర్హేతుకముగా నన్ను ద్వేషించువారు అనేకులు.
నిర్వేహితకముగా నన్ను ద్వేషించేవారు అనేకులు.
మేలునకు ప్రతిగా.
చూడండి, చూస్తకు బాగానే ఉంటారు, చూస్తకు బాగానే ఉంటారు, శత్రువులు ద్వేషిస్తారు, ద్వేషిస్తారు. మీ ఇంట్లో వాళ్ళే, మీ బంధువులే, మీ రక్త సంబంధికులే మిమ్మల్ని ద్వేషించే వారు ఎంతోమంది ఉంటారు. మీ ఇంట్లో వాళ్ళే మిమ్మల్ని అసహించుకున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కోళ్ళే కావచ్చు, అత్తే కావచ్చు, భర్తే కావచ్చు, భార్య కావచ్చు, నవమాసాలు మోసినటువంటి నీ పిల్లలే నిన్ను అసహించుకునేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. నీ శత్రువులే. నిజంగా చెప్తున్నాను, తల్లి అనేది ఉండదు, తండ్రి అనేది ఉండదు, అత్తనే ఉండదు. కొంతమంది ఉన్నారు శత్రువులుగా మారిపోతారంతే. ఇన్ని వాక్యాలు విన్నా కానీ, ఇన్ని వాక్యాలు విన్నా కానీ శత్రువులుగా మారిపోతారంతే. మరి ఎప్పుడు భాగ్యవంతులం అవుతామో తెలియదు. మన భాగ్యవంతులు కావాలంటే శత్రువులతో సహితం కూడా మనం ప్రేమించాలి. ఆమేన్.